జైరాబాద్ పట్టణ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పస్తాపుర్ అనే గ్రామం నుంచి ఒకటి ముప్పై తారీఖు రోజు పోలీస్ స్టేషన్కి ఒక ఫోన్ వచ్చింది అవిలీ ఒక మర్డర్ అయిందని చెప్పని చనిపోయిన ఆమె పేరు మాత్ర లక్ష్మి భర్త లేట్ లక్ష్మయ్య ఈమె ఈ కేసులో నేరస్తుడైన స సత్యారం రమేష్ అనంత్తోని గత త్రీ ఇయర్స్ నుంచి సహజీనం చేస్తున్నదంటే ఇద్దరు కలిసి జీవిస్తున్నారు వాళ్ళు ఇద్దరు కలిసి ముప్పై తారీఖు రోజు ఈమెను ఈ తను ఒక సిలిండర్ మన ఎంటీ సిలిండర్తోని కొట్టి తల మీద కొట్టి అతను హత్య చేయడం జరిగింది అంతకుముందు ట్వంటీ నైన్త్ రోజు ట్వంటీ నైన్త్ రోజు ఆర్టీ చెక్ పోస్ట్ దగ్గర కూడా ఆమెను చంపడానికి ప్రయత్నం చేస్తే ఆమె పెట్రోల్ పో చంపడానికి ప్రయత్నం చేస్తే అక్కడ మరి అని ఒక ఆమె అడ్డు అడ్డు అడ్డుకోగా ఆమె రోజు అడు అతను చంప చంపడం వెళ్ళాక అక్కడి నుంచి పారిపోయాడు అగైన్ థర్టీ ఎయిత్ రోజు మార్నింగ్ ఉదయం ఏడు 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 ముప్పై గంటలు ఏడు ముప్పై నిమిషాలకు మార్నింగ్ ఆమె ఇంటికి వెళ్ళి ఆమెతోని ఆమెను కొంచెం బలవంతం పెట్టి ఆమెను కొంచెం సెక్షువల్ అభ్యూజ్ పడుకోమని చెప్పి ఆమెను అనగా ఇద్దరి మధ్యలో గొడవ జరిగింది గొడవ జరిగిన తర్వాత ఆమె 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 అక్కడ ఉన్న కారం పొడి తీసి ఆమె కళ్ళలో చల్లితే అది వెంటనే చేసినట్టు బాబు అక్కడ ఉన్న ఫైవ్ కే ఫైవ్ కేస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి కొడితే ఆమె చనిపోయింది ఈ కేసులో నాలుగో తారీఖు రోజు ఈరోజు మార్నింగ్ నైన్ ఓ మన పట్టణ సిఏ గారు తర్వాత ఈ ప్రొబేషనర్ ఎస్ఏ గారు తర్వాత నర్సింహుల ఎస్సీ ఓందేవ్ పిసి ఎస్ఐ ఆనంద్ పీసీ గారు వీళ్ళందరూ కూడా తర్వాత టౌన్ ఎస్ఏ గారు అందరూ కూడా కలిసి అతన్ని ఈ జైరాబాద్ బస్టాండ్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది